మన ఎమ్మెల్యే పరిస్థితి అది. నేను ఎందుకంటున్నానంటే ప్రభుత్వాలు మారుతుంది, వీళ్ళు కొత్త కొత్తగా వస్తున్నారు, మన పరిస్థితి అర్థం కావట్లేదు. ఇంకా మనకి ఇది అవే పని కాదనే ఉద్దేశంతో మన మీటింగ్ పెట్టి మనం సరైనటువంటి కార్యాచరణ నిర్వహించుకోవాలి. ఈరోజు ఏం చేయాలనేది పెద్దలు ఉన్నారు, వాళ్ళ సహకారంతో మనం ఏం చేసుకోవాలనేది దాన్ని పెద్దలు చెప్తారు. మన వైపు కూడా పోరాటానికి సిద్ధం అవ్వాలని చెప్పేసి మీ అందరి సహకారంతో, మీ అందరూ సలహాలు తీసుకు సలహాలతో ఈరోజు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మనం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం గత అన్ని పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ అన్ని పార్టీ అభిమానులు ఉన్నారు. మన మన మూడు వేల మంది బాధితులలో రైతులలో కూడా ఉన్నారు. అయినప్పటికీ ఇక్కడ మనం కంటిన్యూగా పోరాడుతూ ఉండేది అవుట్ సైడ్లో కొంతమంది మాత్రమే. ఇప్పుడు వచ్చిండే దగ్గర దగ్గర ఒక పది శాతం మంది. ఈ పది శాతం మందినే ఇంతవరకు తీసుకొచ్చాం.
ప్రియతమ నాయకులు, మాజీ రాజ్యసభ సభ్యులు మధు గారు మీకందరూ కూడా సుపరిచితులు.
సార్.
ఆయన రావడం ఈ యొక్క సదస్సుకి
ప్లాట్ల దగ్గర
అవును సార్.
మనకెంతో బలాన్ని మన పోరాటానికి ఇస్తుంది.
రైతుల దగ్గర
రైతుల దగ్గర వచ్చేసి
అదే రకంగా ఇక్కడ ఈ సభలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కందారు మురళి గారు, అట్లే నగర కార్యదర్శి సుబ్రహ్మణ్యం గారు, అట్లే నగర కార్యదర్శి వర్గ సభ్యులు వేణు గారు, బుజ్జి గారు, ఇతర మన నాయకులు ఎన్డీసీను, ఇతర
నూట అరవై ఎకరాలు సార్. నూట అరవై ఎకరాలు రైతుల వాళ్ళు రెండు వందల యాభై మంది.
దీన్ని స్వాధీనం చేసుకున్న గవర్నమెంట్
మన వాళ్ళందరూ కూడా ఇక్కడికి ఉన్నారు.
అవును సార్.
ఈ దీనికి హాజరైన అందరికి కూడా వారంతా
వాళ్ళు అనేది రెండు వందల నూట అరవై ఎకరాలు
నూట అరవై ఎకరాల్లో వాళ్ళకి ఇచ్చేది.
సిపిఎం పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
థర్టీ పర్సెంట్
మీకు అందరికీ కూడా తెలుసు, మొదటి నుంచి మనం ఎంతో పట్టుదలగా ఈ పోరాటం చేస్తున్నాం.
రైతులు వచ్చి గవర్నమెంట్ సెవెంటీ పర్సెంట్ డెవలప్మెంట్ చేస్తే వాళ్ళకి కూడా థర్టీ పర్సెంట్ వస్తుంది.
మొదటి నుంచి కూడా ఈ పోరాటానికి సిపిఎం పార్టీ అండగా ఉంటా ఉంది. ఏ సమస్య వచ్చినా, ఏ అధికారిని కలవాలన్నా, ఏ ప్రజాప్రతినిధిని కలవాలన్నా వాళ్ళు చెప్తున్న అనేక విషయాల పట్ల వివరణ ఇవ్వడానికి కానీ, ఈ సమస్యని వాళ్ళకి దృష్టికి తీసుకొచ్చి దీన్ని పరిష్కరించాల్సిన అవసరాన్ని చెప్పడానికి మా సాయశక్తిలో కృషి చేశాం. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్లో అప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న బివి రాఘవులు గారు నేరుగా సిసిఎల్ఏ అప్పుడు ఐవీఆర్ కృష్ణారావు గారు ఉన్న సందర్భంగా నేరుగా వచ్చి దీన్ని పరిష్కరించండి, పేదలు చాలామంది దీంతో భాగస్వాములు అయి ఉన్నారు అని చెప్పి ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. అదే రకంగా ఆ రోజు నేరుగా ముఖ్యమంత్రి గారికి లెటర్ కూడా రాశారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లెటర్ రాసి దీన్ని మీరు వెంటనే పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలనే విషయం మీకు అందరికీ కూడా తెలిసి ఉంటుంది. అదే రకంగానే ఆ తర్వాత నేరుగా ఆయన స్థలంలో అప్పుడు పర్యటించారు. ఆ తర్వాత మధు గారు సెక్రటరీ, మనం రాష్ట్ర విభజన తర్వాత మధు గారు నేరుగా మన స్థలంలోకి వచ్చి ఆ విషయాలన్నీ కూడా పరిశీలన చేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేశారు. ఇటు మన పార్టీ తరఫున అనేకమైన సందర్భాల్లో ప్రయత్నం చేయడం, ఇతర వాటిని కూడా బా ఇతర పక్షాలను కూడా భాగస్వామ్యం చేయడానికి ప్రయత్నం చేశాం. ఎవరు వచ్చినా మనకు రాజకీయాలతో సంబంధం లేని ఉద్దేశంతో వామపక్షాలుగా సిపిఐ నాయకులు పర్యటన చేసే సందర్భంగా మేమందరం కూడా భాగస్వామైనాం. అదే రకంగా అప్పుడు తెలుగుదేశం ఉన్న సందర్భంగానే నేను మురళీ గారు నేరుగా వచ్చి అమర్నాథ్ రెడ్డి గారితో, లోకేష్తో నేరుగా మాట్లాడి, అయా ఈ సమస్య చాలా జనైంది, మీరు పరిష్కరించండి, మీకు లాభం చేకూరుతుంది, మీకు చాలా ఉపయోగం అని చెప్పి నేరుగా చెప్తే పరిష్కరిస్తామని చెప్పి చెప్పి ఆ తర్వాత జీవో తీసుకురావడం జరిగింది. ఆ జీవో తీసుకొచ్చిన సందర్భంగా కూడా ఇక్కడ కలెక్టర్తో చాలా తీవ్రమైన ఘర్షణ పడాల్సి వచ్చింది. అసలు ప్లాట్దారులందరికీ కూడా ముప్పై శాతం ఇస్తాం, లేకపోతే ఈ మొత్తం కూడా ల్యాండ్ ఓనర్స్ ఒప్పుకోరు అని సందర్భంగా కూడా మొత్తం మళ్ళా క్యాలిక్యులేట్ చేసి వాళ్ళకి వీళ్ళకున్న తేడాని వివరించడం, వారికి కూడా మా ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి, మాకు సెవెంటీ పర్సెంట్ ఇవ్వండి అని చెప్పి గట్టిగా కొట్లాడినాం. గట్టిగా చివరిదాకా దీన్ని మొత్తం కూడా బా అనేక సభల్లో బాయ్కాట్ చేసి బయటకు వచ్చి ఇది కరెక్ట్ కాదు మీరు చేస్తుంది, ఇది ఏదో రాజధాని లాగానో లేకపోతే ఖాళీగా ఉన్న ఇంకొకటి దానికి కాదు, ఇది కోట్లాది రూపాయల డబ్బులు ఇప్పటికే ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్ రూపంలో మేము చెల్లించున్నాం. రిజిస్ట్రేషన్ రూపంలో కోటి రూపాయలు పొంది కోర్టులు పోయి కోర్టుల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని హక్కుంటే ఇల్లు కట్టనీయకుండా ఆపడము, రిజిస్ట్రేషన్ మధ్య మధ్యలో ఆపడము, రెవెన్యూ అధికారులకి ఇంకొక లక్షలాది రూపాయలు రకరకాల రూపంలో ఈ బాధితులు భయంతోనూ లేకపోతే వాళ్ళకి అవుతుందని ఒక ఆశతోనూ చెల్లించారు. ఇవన్నీ చూసినప్పుడు మీరు ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పి కలెక్టర్ గారికి అప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ప్రధాన కార్యదర్శిగా ఉన్న ప్రద్యుమ్న గారికి, ఆ తర్వాత వచ్చిన కలెక్టర్ అందరూ కూడా వివరించడం జరిగింది. ఆర్డీఓకి, రెవెన్యూకి వాళ్ళందరూ కూడా సమస్యలు తెలియజేశాం. ఎందుకంటే మీరందరూ కూడా కొంతమందికి ఈ విషయాలు మనం ఎవరితోనైనా మాట్లాడడానికి లేకపోతే చర్చించడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడే అంశాలు. ఆ తర్వాత మన ఈ తుడాకి అప్పగించి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం అందరం కూడా కలిసి పెద్ద ఎత్తున తుడా ఆఫీస్ దగ్గర వందల మంది వచ్చి పెద్ద ధర్నా చేసిన తర్వాత చెవిరెడ్డి పూనుకొని అప్పుడు పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం, పేపర్ ప్రకటన ఇవ్వడం, మన మనందరి దగ్గర అభ్యంతరాలు ఉంటే సేకరించడం, ఆ రకంగా అర్హుల జాబితాని ఫైనల్గా ప్రకటించుకోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా ఈ శెట్టిపల్లిని కార్పొరే అదే పంచాయతీని మొత్తం కూడా ఇక్కడ కార్పొరేషన్లో విలీనం చేసిన తర్వాత మళ్ళా కథ మొదటికొచ్చి మొదటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇగో అవుతుంది పోతుంది, ఆవిడ అభినయ్ రెడ్డి డిప్యూటీ మేయర్ లేకపోతే ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు పదే పదే కలిసి దీన్ని పరిష్కరించండి, చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. కరోనా కాలంలో చాలా అవస్థలు పడ్డాం మనందరూ తెలుసు. ఆ టైంలో కూడా ఏమాత్రం వెరవకుండా ఈ ప్రభుత్వ అధికారులు చెప్పినా కూడా వాళ్ళకి కనికరం కనిపించడం లేదు, ఏమాత్రం స్పందించడం లేదు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి అభినయ్ రెడ్డి వాళ్ళందరూ చెప్తే వాళ్ళు ఫైనల్గా తేల్చింది ఏంటంటే, ఈ ప్లాట్దారు వల్ల మాకేం ఉపయోగం లేదు, ఏదన్నా ఉంటే రైతుల వల్లే, వీళ్ళ వల్ల ఒక్క ఎకరా కూడా మనకు రాదు, మన నుంచే పెట్టాలని చెప్పి కొంతమంది రెవెన్యూ అధికారులు కావాలని చెప్తే దాని తప్పు, మీరు చెప్తున్న ఆలోచన తప్పు, ఫస్ట్ అసలు ఇది మీ మైండ్ నుంచి తీసేయండి అని చెప్పేసి మొత్తం కూర్చొని కమిటీ నాయకులు అందరూ కూడా కూర్చొని ప్రతి సర్వే నెంబర్లో ఎంత భూమి మిగులుతుంది, ఎంత వాళ్ళకి వస్తుందని చెప్పి వివరాలన్నీ కూడా మనం మన కమిటీ ప్రభుత్వం చేయాల్సింది, ఒక అధికారులు చేయాల్సింది, ఈ కమిటీ సిపిఎం పార్టీ మాత్రమే ఈ అధికారులకు అప్పచెప్పింది, ఇంకొకరు ఈ ప్రయత్నం చేయలేదని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఆ తర్వాత చూసిన తర్వాత దిమ్మ తిరిగిపోయింది, మైండ్ బ్లాక్ అయిపోయింది. ఒరే వీళ్ళు ఎంతకైనా ఇది చేస్తారని చెప్పి అప్పుడు మాత్రమే అవును అని చెప్పి కలెక్టర్తో, జేసీతో, ఆర్డీఓతో చకచకా మీటింగులు జరిపి వీళ్ళు మీరు మేము ఇప్పుడు కాదు అట్టయితే ఇప్పుడు మళ్ళీ చేద్దాము, అదంతా మార్చినాక చేద్దామని చెప్తే బాధితులు ఒప్పుకోరు, పోరాటం చేయడానికి కరెక్ట్ కాదని చెప్పి నేను మురళి గారు గట్టిగా చెప్పిన తర్వాత ఏం చేయమంటారు చెప్పండి, మీరు అరి అయిన వరకే అర్హులందరికీ కూడా ప్రొసీడింగ్ ఇవ్వండి అని చెప్పేసి మేము అడిగితే ఇదేదో బాగుంది, కనీసం వాళ్ళ లబ్ధిదారుకు ఒక హక్కు ఇచ్చినట్టు ఉంటుంది, మీరు రిజిస్ట్రేషన్ రద్దు చేస్తే మేము అమ్ముకోవాలంటే ఇబ్బంది, ఏదైనా అవసరాల కోసం బ్యాంక్ పోయి ఇమ్మీడియట్గా ప్రొసీడింగ్ ఇవ్వండి అని చెప్తే అప్పుడు ఈ ప్రభుత్వం దిగొచ్చి ఆ ప్రొసీడింగ్ ఇవ్వడం అనేది జరిగింది. ఇది ఈ ప్రొసీడింగ్ సంబంధించి కూడా చాలా పెద్ద మేము చెప్పినాం, ప్రొసీడింగ్ వల్ల కాదు వెంటనే మీరు ప్లాట్లు అప్పగించాలని చెప్పి చెప్పాం. అన్నా అది వస్తూ ఉంది, వేరే వాళ్ళు అడ్డు పెట్టినారని చెప్పి వచ్చిన వెంటనే ఇస్తామని చెప్పి ఆ తర్వాత క్లీనింగ్ చేసి అవన్నీ కూడా మనకి ఒక ఆశ ఇంకొచ్చేస్తుంది, అయిపోతుంది ఈ ప్రభుత్వంలో అని ఒక ఆశ కల్పించారు, ప్రయత్నం చేశారు. కానీ అది వేగంగా జరగల. వేగంగా ఎందుకంటే అది వేగంగా జరగకుండా అది కుంటుపడిపోయింది. ఇంతలోకే ఈ యొక్క కోడ్ వచ్చింది, తర్వాత చేద్దామని అంటున్నారు. ముఖ్యంగా రెవెన్యూ అధికారులు పదే పదే ఒక రెవెన్యూలో గతంలో కూడా చాలామంది మన విఠం బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పారు, మేమందరం నెల్లూరుకి వెళ్తే ఆయన ఒక మాట చెప్పారు, నేను ఆయన అప్పుడు ప్రోటైమ్ స్పీకర్గా ఉన్నారు, మొత్తం ఈ యొక్క శాసన మండలికి ఆయన చైర్మన్గా ఉన్నారు, ప్రోటైమ్ చైర్మన్గా.
ఇప్పుడు సీసీఎల్ ఎవరు? సీసీఎల్ సాయి ప్రసాద్ సాయి ప్రసాద్ సాయి ప్రసాద్
ఆయన ఏం చెప్పారంటే, నా పిఏకి ఒక చిన్న సమస్య చేసుకోవాలంటే కలెక్టర్ చెప్తాడు, జేసీ చెప్తాడు, ఇక్కడ ఎంఆర్ఓ అమలు చేయరు, ఇది ఈ రెవెన్యూ పరిస్థితి అని చెప్పి స్పష్టంగా చెప్పారు.
తర్వాత ముగ్గురు నలుగురిని రమ్మని ఆయన రమ్మంటే ముందు ఆయన రిప్రజెంటేషన్ ఇచ్చేద్దాం.
ఈరోజు మనకి అడుగడుగున అడుగడుగున ఈ సమస్యని పరిష్కరించకుండా కింద నుంచి దీనికి పోకుండా అడ్డుపడతా ఉన్నారు రెవెన్యూ యంత్రాంగం.
తర్వాత మీకు ఏముందో రెండు రెండు రోజులు అయిన తర్వాత ఆల్ పార్టీస్ని పిలిచి ఫస్ట్ కాన్ఫరెన్స్ చేద్దాం. ఆల్ పార్టీస్ ఫస్ట్ అడ్రస్ ఇది అయిన తర్వాత రెండు మూడు రోజుల్లో అయిన తర్వాత
దీన్ని మొత్తం సాధించి చేయడానికి కావాల్సిన వాళ్ళు వాళ్ళ పనులు ఉంటాయనే ఉద్దేశంతో వాళ్ళ మీద ఒత్తిడి చేయడం లే. మనం ఒత్తిడి చేసాం, మనం చెప్పాం, వాళ్ళ అసలు రంగం చెప్పాం, అభినేడు చెప్పి కరుణాకర్కి చెప్పాం, వీళ్ళు ఈ రకంగా కలెక్టర్కి చెప్పాం, వీళ్ళు కావాలి కావాలని దీన్ని ఇచ్చేస్తారని చెప్పి చెప్పిన తర్వాత ఇప్పటికు కూడా మళ్ళా ఇంకా కొన్ని అనేకమైన సర్వే నెంబర్లో ఈరోజు వాటికి ప్రొసీడింగ్ కూడా అడ్డుకుంటున్న పరిస్థితి.
రెండు విషయాలు. ఒకటి, మనం ఒంటరిగా పోయి గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ నాలుగు వారం రోజులు పంతొమ్మిది ఇరవై తారీఖు సోమవారం, మంగళవారం.
ఏదో రెండు వారాల్లో ఇచ్చేస్తాం, వారాల్లో ఇచ్చేస్తాం అని చెప్పేసి అప్పుడు ప్రొసీడింగ్ ఇచ్చిన తర్వాత కూడా దీంతో మనం అందరం ఒకటే అర్థం చేసుకోవాలి, ఏ ప్రభుత్వం వచ్చినా ఆ పేదవాడికి కొనుక్కున్న భూమికి మేము చెప్పాం, మాకంతా కూడా రిజిస్ట్రేషన్ చేశారు కాబట్టి మీకు ప్లాట్లు కూడా గవర్నమెంట్ ప్లాట్లు కూడా అడగడం లేదు కదా, అట్లా మీకు చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి, ఇవ్వండి, ఒక పట్టణం విస్తరిస్తుంది, బ్రహ్మాండంగా ఈ మౌలిక సౌకర్యాలన్నీ కూడా వస్తాయని చెప్తే చాలా బ్రహ్మాండంగా చేద్దాం, చాలా మంచి విజన్ అని చెప్పేసి ఐఏఎస్ఎల్ ఆఫీసర్లు ఒకవైపు మనల్ని పొగడుతున్నారు, అభివృద్ధి మనల్ని అభినందిస్తున్నారు.
ఇప్పుడు కాన్ఫరెన్స్ గొడవలు ఉన్నాయి, అవును ఏం ఎవరు టెన్షన్ ఎవరు గొడవలు ఎనిమిది సెప్టెంబర్ ఒకటి నుంచి అందుకనే మనం ఎనిమిదో తారీఖులో రెవెన్యూ వీళ్ళు
కానీ ఈరోజు ఇక్కడున్న ప్రభుత్వ పెద్దలు ఈ రాజకీయ పార్టీలుగా ఉన్న వచ్చిన వాళ్ళు చేయలేరు. ఆ రోజు ఏం చెప్పారు, వైసీపీ ప్రభుత్వం అప్పుడు మేము కానీ వస్తే ఇప్పటికే చేస్తుంటామో, మేము వచ్చుంటే మొత్తం కూడా దీన్ని తిప్పేస్తుంటామని చెప్పేసి తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు ఆ రోజు చెప్పారు. బీజేపీ నాయకులు అంటే ఈ సమస్య పట్టదలు, వాళ్ళకి ఏదన్నా ఉంటే వెంకటేశ్వర స్వామి దగ్గర ఎందుకనంటే ఒక ఏదన్నా చెప్పి భక్తి అందరూ మా నమ్ముతారు కాబట్టి దాని ఆధారం చేసుకొని బతికే కార్యక్రమం తప్ప పేద ప్రజలు ఇప్పటి వరకు నేను చెప్తున్నా శెట్టిపల్లి సమస్య గురించి పట్టించుకొని ఏదన్నా పార్టీ ఉందంటే బీజేపీ తప్ప ఇంకొకటి కాదనే విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఏమన్నా ఈ సమస్యకు సంబంధించి ఇదిగో మేము ఉన్నాం, ఇన్ని సంవత్సరాలుగా ఈ ఆందోళన జరుగుతూ ఉంది, మేము ఏదైనా దీన్ని పట్టించుకుంటామని చెప్పి చెప్తే ఏమాత్రం దీని జోలికి దీన్ని పరిష్కరించమని చెప్పి ఒక అధికారికి చెప్పడం కానీ మీరు చెప్పండి ఎవరైనా లేదు సార్ వాళ్ళు చేశారని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళకి ఇది ఇట్లాంటి ప్రజా సమస్యలు పరిష్కరించడం శ్రద్ధ లేదు. ఎందుకంటే గతంలో అనేక సందర్భాల్లో కూడా మనం చర్చించుకున్నాం, సిమ్స్ అభివృద్ధి దానికి నిధులు ఇవ్వమని అడగరు. సిమ్స్ ఏదైనా మంచి డాక్టర్లు పెడుతుంటే ఏ ఇక్కడ అన్ని మతాలు ఏరే మతస్థులు వాడు సూపర్ డాక్టర్ అన్నా ఉండి అన్ని మతస్థులు వద్దు, వాడు ఫెయిల్ అయినా అయిపోయి హిందువుని తీసుకొచ్చి అంటే డాక్టర్ల కాడ కూడా ఇటువంటి పరిస్థితి చేసే విషయాలు మాత్రమే వాళ్ళు మాట్లాడతారు. లేదా హాస్టల్లో మంచి ఫుడ్ పెట్టండి అంటే అది అడగరు వాళ్ళు. విద్యార్థులకు వాళ్ళకి ఎందుకు ఫుడ్, మంచి ఫుడ్ ఎందుకు పెడతారు, ఇంక దేనికి పెట్టాలంటే మా సాములు సంతులు వస్తారు, వాళ్ళకి పెద్ద పెద్ద ఇవి ఏర్పాటు చేసి అవి వాటికి పెట్టండి డబ్బులు, మా ఎంత యాగాదులు చేయడానికి పెట్టండి అని చెప్పి అడుగుతారు వాళ్ళు. మన పిల్లలు మనం చదువుకోవడానికి హాస్టల్లో ఉచిత భోజనం పెట్టి వ్యతిరేకించారు. కరోనా కాలంలో సస్తా ఉంటే సస్తా ఉంటే అందరూ ప్రజలందరూ కూడా అన్నం లేకుండా అల్లో రామచంద్రుడు భోజనం పెట్టమని అంటే వ్యతిరేకించారు. లేకపోతే ఆ శ్రీనివాసం విష్ణువాసం లేకపోతే ఇప్పుడు కలెక్టర్ ఆఫీసుని క్వారంటైన్ సెంటర్లుగా మార్చామంటే వ్యతిరేకించారు. ఇంత మానవహీనంగా కూడా రాజకీయ పార్టీలు ఉంటాయా అని చెప్పేసి అందుకనే ఫలితం అనిపించారు జనం. ఒకవైపు ఏడు మంది ఎమ్మెల్యేలని ఏడు మంది ఎమ్మెల్యేలని జనసేన వైసీ తెలుగుదేశం గెలిపించిన ఎంపీని ఓడించేశారు. ప్రజలు గమనిస్తున్నారా లేదా? బీజేపీ ఎంపీని ఎందుకు ఓడించారు ఇక్కడ? ఎందుకంటే ఇటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, ప్రజలకి నష్టం చేసే కార్యక్రమాలు చేపడుతున్న కారణంగా ఈరోజు ఇది విషయం దృష్టిలో పెట్టుకోండి. అందువల్ల మన సమస్య వాళ్ళు పట్టించుకోవాలి. సిపిఐ కలిసి వచ్చింది, ఆ రోజున్న అన్ని ఇతర రాజకీయ పార్టీలన్నీ కూడా కలిసి వచ్చాయి, మనం ఎప్పుడు పిలిచినా వచ్చారు. కానీ ఈరోజు చూసినప్పుడు ఈ సమస్యని మొత్తం కొలిక్కి తీసుకురావాల్సి ఇప్పటికే రెండు నెలలు అయిపోతే పాపం నాయకులు రాధాకృష్ణ మీకు తెలుసు, ఆరోగ్యం కూడా ఇబ్బంది అయిపోయిన పరిస్థితి. వీళ్ళందరినీ కూడా పిలుచుకొని మీకు అందరికీ ఒక మంచి పని చేశాడు. ఎప్పటికప్పుడు సమాచారం చెప్పడానికి దాదాపు ఏడు వందల మంది ఎనిమిది వందల మంది గ్రూప్ ఏర్పాటు చేసి చెప్తున్నారు. వాళ్ళందరికీ మీకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తున్నారు. ఇస్తున్నప్పటికీ ఇప్పుడు వచ్చిన కొత్త పాలకులు అక్కడ నేను సంతోషపడిన చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఏమనంటే, అయ్యా డబ్బులు ఖర్చు లేని పనులను వెంటనే చేయండి, ప్రజలందరూ కూడా సంతృప్తి చెందుతారని చెప్పి. డబ్బులు దీనికి ఏమన్నా ఖర్చా?
దమ్మిడి డబ్బులు వచ్చే కార్యక్రమం వేల వందల కోట్లు వస్తాయి. నువ్వు ఏ ఏ మొన్న కమిషనర్ గారికి పోయినా, కమిషనర్ గారికి పోతే ఆమె పాపం ఏదో చదువుకుంటుంది అనుకుంటే ఆమె ఏమడిగింది, మన వాళ్ళందరికీ మీకు తెలియాలి, మాకు ఉన్న నాయకులు చెప్తారు, ఎందుకు ల్యాండ్ పూలింగ్ చేశారు, ఏ అవసరాల కోసం చేశారు అని చెప్పి అడిగింది. ఏ అవసరాలు కదమ్మా, మా గొంతుకోవడానికి చేశారని చెప్పేది చెప్పలేక మా వాళ్ళందరినీ ల్యాండ్ తీసుకొని మీకు ఉపయోగం అని మాది సెటిల్ చేయడానికి చేశారమ్మా అని చెప్పి చెప్తే నేను అధ్యయనం చేస్తాను, అధ్యయనం చేసిన తర్వాత చెప్తానని చెప్పింది. ఒక్కొక్క అంతకుముందు అన్న అంతా అధ్యయనం చేసి అక్కడ పిలుచుకొచ్చి అని చెప్తే ఆమె ఆమె వెళ్ళిపోయింది, ఈయన వచ్చినాడు. ఇప్పుడు మన రాధాకృష్ణ చెప్పాడు, ఎమ్మెల్యే గారు ఆ నుంచి ఇక్కడికి వచ్చాడు, ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలా, ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి ఎమ్మెల్యే? ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరు ఎవరు అడిగితే దాన్ని మొత్తం అధ్యయనం చేపించి అధికారులకు చెప్పి పరిష్కరించాల్సిన ఎమ్మెల్యే వీళ్ళు పోతే ఏ సమస్య, ఏది ఆ గుడి సమస్య అని మాట్లాడుతున్నారు. ఏమి ఇదిగా ఉంది. అందువల్ల నేను ఇప్పుడు ప్రకటిస్తున్నా, నువ్వు ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ఇక్కడికి వచ్చినావా లేకపోతే నీ సొంత ప్రయోజనాలకు పరిష్కరించడానికి ఇక్కడికి వచ్చావా తెలుసుకో శ్రీనివాసులు గారు అని చెప్పి నేను హెచ్చరిక చేస్తున్నా. మొత్తం శెట్టిపల్లి బాధితులు వందలాది మంది, వేల మంది ఇక్కడ వచ్చి Tirupati నగరంలో ఇబ్బంది పడతా ఉంటే పైసా దమ్మిడి ఖర్చు లేని పని, ఇంతమంది సమస్యలు పరిష్కరించని పోతే ఏం సమస్య? పదిసార్లు కలిగితే పరిష్కారం లేదా? ఒక కౌన్సిల్లో మీటింగ్ వేసి ఒక కాంట్రాక్టర్కి అప్పగించి మొత్తం లేఅవుట్ వేసి ప్లాట్లు పంచడం ఇంకేం చేయగలుగుతావు నువ్వు ఈ Tirupati కి? నేను ఉద్ధరిస్తానని చెప్పి చిత్తూరు నుంచి ఇక్కడికి వచ్చావు, ఏం ఉద్ధరిస్తావని చెప్పి అడుగుతున్నా. ఏమి ఈ శెట్టిపల్లి సమస్యలు పరిష్కరించలే నువ్వు ఇంకేం సమస్య పరిష్కరిస్తావు? రోజు నీళ్లు ఇవ్వగలుగుతావా Tirupati కి? రోజు నువ్వు నీళ్లు ఇవ్వగలుగుతావా నీ నీ భవిష్యత్తు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. లేకపోతే చెత్త చెదారం యూడిఎస్ని మొత్తం ఎప్పుడో పాత పడిపోయింది, ఎప్పుడో తొంభైలో వచ్చిన యూడిఎస్ ఈరోజు మొత్తం ఎక్కడ చూసినా కంపు, జనానికి ఇబ్బంది పడతాం. యూడిఎస్ని నువ్వు మొత్తం రివై రెన్యూ చేయగలుగుతావా? ఏ సమస్య చేయగలుగుతావు చెప్పు, ప్రకటించని చెప్పి చెప్తున్నా. నేను పోయినాను ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రికి ఏందయ్యా అర్జీ ఇచ్చేది నువ్వు ఎమ్మెల్యే? శెట్టిపల్లి జీవో ఉంది, ఏ జీవో వచ్చిన దాన్ని ఇంప్లిమెంట్ స్థానిక అధికారులు కార్పొరేషన్ కమిషనర్ అనుకుంటే అనే పరిష్కారం అయ్యే సమస్య, దీన్ని పరిష్కరించలేవా? కరెక్ట్ కాదు ఇది. అందుకని మధు గారు ఇక్కడికి వచ్చారు, అన్ని పక్షాలను కలుసుకొని ఇతర రాజకీయ పార్టీలన్నీ కూడా కలిసి మొత్తం ఈ సమస్యను తీవ్రం చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కరించే ఈ ప్రభుత్వం సరైన పద్ధతి కాదు. ఒకవైపు ఏమో పెద్దలేమో డబ్బులతో పని లేని పనులు, ఆర్థికంగా మనకు లాభం చేసే పనులు చేయండి, ఖజానంతా దివాళా తీసింది, మొత్తం అప్పులమయం అయిపోయిందని చెప్పి చెప్తున్నారు. పరిశ్రమలు తెస్తాను, ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్తున్నారు. ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు అనేక అంతకుముందు కూడా అంతకుముందు రిలయన్స్ వాళ్ళతో మాట్లాడుకొని ఇదే లోకేష్ గారు ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతాము, బ్రహ్మాండంగా వంద ఎకరాలు నూట యాభై ఎకరాలు మిగులుతుంది, బ్రహ్మాండం అనుసంధానం బాగుంటుంది, పక్కనే తిరుచానూరు రైల్వే స్టేషన్ కూడా వచ్చింది, ఎయిర్పోర్ట్కి యాక్సెస్ బాగుంటుంది, కాబట్టి ఈ రకంగా చేస్తామని చెప్పి చెప్తే ఏమి పట్టించుకోకుండా ఈరోజు ప్రజల్ని చాలా తీవ్రమైన ఇబ్బందికి, క్షోభకు గురి చేస్తున్నారు. ఎంతమంది క్షోభతో అనేక మంది రైతులు, ప్లాట్దారులు ఒక వాళ్ళు అనారోగ్యాల పాలై ఇబ్బంది పడ్డారు. చాలా మంది ఈరోజు ప్రాణాలు కోల్పోయే స్థితికి వచ్చారు. ఇది కరెక్ట్ కాదు. ఈ ప్రభుత్వం, నేను చెప్తున్న తెలుగుదేశం వాళ్ళు కూడా ఈరోజు జనసేన వాళ్ళే అని చెప్పి వదిలేస్తే బాగుండదు.
మా పోయి మన అంతకుముందు ఇన్ఛార్జిగా ఉన్న ఆమె ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యేగా ఉన్న ఆమె పోయి కమిషనర్ గారికి కూడా చెప్పింది. ఆ కమిషనర్ గారు ఏమన్నారో మనకు తెలియదు. ఆమె మళ్ళీ మమ్మల్ని ఈ మాట అడిగింది. ఆమె కలిసిన తర్వాత మేము కలిసి ఇది ఈ రకమైన పరిస్థితులు వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళు ఈరోజు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి కూడా చెప్తున్నా, ఇక్కడ మనకు అన్ని అన్ని అందరూ కూడా బాధితులు ఉన్నారు. ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు కూడా మనం ఆయన కూడా వైసీపీ పార్టీ కాబట్టి ఆయన కూడా శ్రద్ధ వహించాలి. అనేక విషయాలు పార్లమెంట్లో మాట్లాడుతుంటారు, కానీ ఈ సమస్య మీద ప్రజలకి అండగా ఉండాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. గతంలో ఇచ్చిన జీవోలకు సంబంధించి అమలు చేసుకోవాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మొత్తం సిపిఎం పార్టీ మీ అండ ఉంటుంది. అందరినీ సమీకరిస్తాం, అన్ని రాజకీయ పార్టీలు ఏకం చేస్తాం. శెట్టిపల్లి సమస్య పరిష్కారం అయ్యేంత కూడా ఈ పోరాటం సాగిస్తాం. ఖచ్చితంగా మీకు న్యాయం జరగాలి. ఇది మనం రాబోయే పండగ రోజుల లోపల ఈ సమస్యను పరిష్కరించుకొని మనం సంక్రాంతి పండుగ పోయేటట్టుగా మనం ఏర్పాటు చేసుకోకపోతే ఇంతకన్నా అన్యాయం మనకు ఇంకోటి లేదు. ఆ రూపంలో మీరందరూ కూడా చెప్పండి, మిగతా వాళ్ళకు కూడా చెప్పండి. ఈ సురోమని ఉంటే కొన్నాం కదా వచ్చేస్తారు. ఇప్పుడు మీకు అందరికీ తెలిసి Tirupati కథ, తొడా వాళ్ళు అమ్మిన ప్లాట్లు ఏరో వాడు ఆక్రమించుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు. తొడా ప్లాట్లో ఇది వేలంలో కొన్నట్టు. ఈ Tirupati లో మామూలు కథ కాదు. మనం గట్టిగా పోరాడకపోతే ఇదేదో మాట్లాడుకుని ఎవడో ఒకడు వచ్చి వాడు ఆ కోర్టులో వేస్తారు, ఇది మొత్తం నాదే, ఇది నాకు రాజులు రాయించినాడు, బ్రాహ్మణు ఆయన రాయించినాడు నాకు అని చెప్పేసిన ఆశ్చర్యపోవాల్సిన పని. కథలు మీరు చూస్తారు కదా, కథలు రికార్డులు దగ్ధమైపోయి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కథ అంతే మీరు చూసిన తర్వాత మనం కానీ పోరాడకపోతే వారి నాయన ఇది చాలా ప్రమాదం వస్తుందని చెప్పే విషయాన్ని మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఈరోజు పోరాటానికి భాగస్వామి అవుతున్న మీకు అందరికి కూడా సిపిఎం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ మేము మీ వెంట ఉంటాం, మీతో పోరాడతాం, ఆ రకంగా ఈ సమస్యను పరిష్కరించుకుందామని చెప్పేసి తెలియజేస్తూ నేను మీ నుంచి సెలవు తీసుకున్నాను. నమస్కారం.
చిత్తూరు నుండి వచ్చినాడు గెలుచుకుని మనం పోతే సమాధానం కూడా చెప్పరు ఆయన. ఎందుకంటే చిత్తూరు నుండి గెలిచినాడు కదా, చిత్తూరుకు పోవాలా మనం.
మిత్రులారా, మనల్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ vandavasi Nagaraju గారు మాట్లాడినందుకు ఆయనకి ధన్యవాదాలు.